Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం వాక్య ధ్యానం కొరకు కీర్తనల గ్రంథంలో నుండి 66వ కీర్తన 18వ వాక్యం మనం చదువుకుందాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. చదవబడినటువంటి వాక్య భాగంలో మనం చూసినట్లయితే కీర్తనకారుడు స్పష్టంగా ఒక మాట సెలవిస్తా ఉన్నాడు. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. అనేక మార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అనేక అంశాల గురించి నాకు అది కావాలి, ఇది కావాలని దేవుడిని అడుగుతూ ఉంటాం. మనం అడిగినవన్నీ ఒక్కోసారి పొందుకోలేం. ఎన్నో అంశాల గురించి ప్రార్థన చేస్తాం, కానీ కొన్ని విషయాలు మన జీవితంలో జరగవు. చాలా నిరాశ పడిపోతూ ఉంటాం మనం. ఎందుకు నా జీవితంలో కార్యం జరగట్లేదు, నేను ప్రార్థన చేస్తున్నా కదా, ఎందుకు నా ప్రార్థన దేవుడు అంగీకరించట్లేదు అని అనేక మార్లు మనం చాలా బాధపడుతూ ఉంటాం. అయితే కీర్తనకారుడు ఇక్కడ ఒక మాట సెలవిస్తా ఉన్నాడు. అదేంటంటే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందో ఒకసారి చూద్దాం. If I had cherished sin in my heart, the Lord would not have listened. ఇక్కడ ఒక మాట మనం చూసినట్లయితే ఇంగ్లీష్ బైబిల్లో ఏమని రాయబడి ఉందంటే, నా హృదయంలో నేను పాపమునందు సంతోషిస్తున్నట్లయితే ప్రభువు నా మనవి వినడు. అంటే మన హృదయంలో పాపం పెట్టుకొని, మన హృదయంలో పాపమునందు సంతోషిస్తా, మన హృదయంలో పాపాన్ని ఎంజాయ్ చేస్తా, ప్రభువా నాకు అది కావాలి ఇది కావాలని ప్రార్థనలో దేవుణ్ణి అడిగితే అలాంటి ప్రార్థన దేవుడు వినడు. కనుక ప్రార్థన చేసేటటువంటి మనము మన హృదయాన్ని దేవుని ఎదుట సరిగా పెట్టుకోవాలి. ఇంకొక మాట మనం చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 17వ వాక్యం మనం చూద్దాం. మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. చదవబడినటువంటి వాక్య భాగంలో మనం చూసినట్లయితే మనుషులు పైరూపాన్ని చూస్తారు కానీ దేవుడు హృదయ అంతరంగాన్ని చూసేటటువంటి దేవుడు. కనుక మనం ఆయనకి ప్రార్థన చేస్తున్నటువంటి మనము మన హృదయాన్ని సరిగా పెట్టుకోవాలి. దేవుడు మన పెదవుల నుంచి వచ్చే మాట మాత్రం వినడు కానీ మన హృదయ అంతరంగం ఎలా ఉంది, ఆయన ఎదుట సరిగ్గా ఉందా, మన ప్రార్థనలు ఆయన ఎదుట సరిగ్గా ఉన్నాయా లేవా అనే అంశాన్ని దేవుడు చూస్తాడు. కనుక ప్రార్థన చేసేటటువంటి మనము పాపంలో ఎంజాయ్ చేస్తా, పాపంలో సంతోషిస్తా మనం ప్రార్థన చేసినట్లయితే అలాంటి ప్రార్థన దేవుడు వినడు. దేవుడు మన ప్రార్థన వినాలంటే మన హృదయము ఆయన ఎదుట సరిగా ఉండాలి. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.